Audio Jungle.
లోకం చీకట్లు చీల్చే ధ్యేయం నీ ఇంధనం, ప్రేమై వర్షించని నీ ప్రాణం. సాయం సమాజమే నీ ధ్యేయం నిరంతరం, కోరే ప్రపంచ సౌఖ్యం నీకుగాక ఎవరికి సాధ్యం? లేని లేదో పని లేని చిగుడవా?
ఓ ఏది వదిలి అటు కదులుతోంద? మరలి మరల వెనుదిరుగనన్న చిరునవ్వె నీకు తొలి గెలుపు కదా. లేని లేదో పని లేని లేదో విడమరిచి చూడగలమా?
సార్, ఇక్కడ చూడండి ఒకసారి. Madam, madam, look here.
Yanamala developer కొత్త ఎంటర్ప్రైనర్గా యనమల రాజు సిరి దంపతులు ఒక నమ్మకమైన సంస్థని మొదలుపెట్టారు. దాదాపు నాకు ఒక 20 సంవత్సరాల నుంచి యనమల రాజు తెలుసు. జర్నలిస్ట్గా ఏ నిబద్ధత అయితే జర్నలిస్ట్గా రాణించాడో, దాంట్లో నుంచి బయటికి రావాలి అనుకుంటున్నప్పుడు, మార్గం తెలియనప్పుడు, నేను తనకు ఒక చిన్న ఇన్స్పిరేషన్గా ఏదైనా సొంతగా స్టార్ట్ చేయమన్నప్పుడు తను సిరి మీడియాని స్టార్ట్ చేశాడు. దాంట్లో చాలా సక్సెస్ఫుల్గా ఎదిగిన తర్వాత, సార్ ఇక్కడ కూడా కష్టంగా ఉంది అన్నప్పుడు, నువ్వు ఒక 10 మందికి ఉద్యోగాలు కల్పించడంతో పాటు సంపదను కూడా సృష్టించగలిగే దాంట్లోకి వెళ్ళమన్నప్పుడు, దీంట్లోకి తను ఒక రియల్ ఎస్టేట్ అయితే బాగుంటుంది, భూమి మీద అయితే నమ్మకం ఉంటుంది అనుకున్నప్పుడు ఆ రోజు తను ప్రారంభించినప్పుడు కూడా ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తోటి, నమ్మకంతో తను బిజినెస్ చేసి ఎంతోమంది నమ్మకమైన కస్టమర్స్ని తను ఆ సంస్థకి అందించాడు. దాంట్లో భాగంగానే ఇప్పుడు ఇంతకు మించి ఇంకా ఏం చేయాలి అనుకుంటున్నప్పుడు కొత్త వెంచర్లు చేయటానికి పెట్టుబడులు అవసరం అవుతాయి, చాలా ఎక్కువ సమయం పడుతుంది. కానీ ఇటువంటి వాటిని సిరి డెవలపర్స్ అంటే మనం ఇప్పుడు ఏదైతే యనమల డెవలపర్స్ కొత్త సంస్థ ద్వారా ఆల్రెడీ ఎక్కడైతే నా యొక్క 1500 మందికి తను కొనిపించాడో వాళ్ళలో ఎవరైనా బయటికి ఎగ్జైట్ అవుతాను అని అంటే కనుక వాళ్ళ ప్లాట్లు తనే కొని ఒక ఆల్రెడీ ఏ లిటిగేషను లేని టైటిల్ క్లియర్గా ఉన్న ప్లాట్స్ని ఇస్తున్నాడు. కాబట్టి అది సక్సెస్ అవుతుంది. అన్నిటికంటే దంపతులు ఇద్దరు కూడా ఎవరైతే కొనుక్కుంటున్నారో వాళ్ళని అమ్మి కొనేసిన తర్వాత జస్ట్ మర్చిపోవటం కాకుండా వాళ్ళు ఎప్పుడు అమ్మాలనుకున్నా కూడా మళ్ళీ వాళ్ళకి రీసేల్ కోసం కూడా సహకరిస్తూ ఉంటారు. అందువల్ల కంపల్సరీగా యనమల రాజు రాబోయే కాలంలో చాలా చక్కగా ఉన్నతమైన స్థితికి ఎదిగి తను ఒక విత్తనం నుంచి మొక్క అయ్యి, మొక్క నుంచి చెట్టు అయ్యి, ఆ చెట్టు నుంచి ఫలాలు అందుతున్న టైంలో నేను ఒక్కడే కాదు, నాతో పాటు ఇవి అందరికీ అందాలి అని ఒక టీంను తయారు చేసుకొని, ఒక సంస్థను తయారు చేసుకొని, ఆ సంస్థ ద్వారా యనమల డెవలపర్ సంస్థ ద్వారా ఒక మంచి టీం తయారు చేసుకొని వచ్చే కాలంలో హైదరాబాద్ కేంద్రంగా తను చేస్తున్న ఈ యొక్క కార్యక్రమం, ఈ యొక్క బిజినెస్ అనేది ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగువారందరికీ, హైదరాబాద్లో సెటిల్ అవ్వాలనుకుంటున్న వారికి, ఉభయ రాష్ట్రాల్లో వారికి చాలా నమ్మకంగా ఉంటుందని ఆశిస్తూ and all the best.
Welcome to India News. Yanamala developers అధినేత యనమల రాజు గారు ప్రస్తుతం రాడిసన్ హోటల్లో అవార్డ్స్ కార్యక్రమం నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమ విశేషాలు, తన సక్సెస్ గురించి ఆయన మాటలు. సక్సెస్ అయ్యారు. ఒక జర్నలిస్ట్గా మీరు ప్రయాణం సాగించిన మీరు యూటర్న్ తీసుకుని ఇటు రియల్ ఎస్టేట్ రంగంలో అడుగుపెట్టడానికి కారణాలు ఏంటి? ఇది ఎంతవరకు మీకు ఇచ్చింది? ఈ సంస్థ ద్వారా మీరు ఎంతమందికి ఎంప్లాయ్మెంట్ కలిగించారు?
అండ్ ఎగ్జాక్ట్లీ. సో జర్నలిజం అనేది సమాజ హితం. సో ఈ సమాజ హితంలో చాలా వరకు అంటే ఇప్పుడున్న దానికంటే బిఫోర్ ఏదైతే 90స్లో జర్నలిజం అనేది ఇంకా చాలా ఎథికల్ వాల్యూస్ నుంచి అత్యంత అద్భుతంగా ప్రతిపక్ష పాత్ర పోషిస్తూ ప్రజలకు ఉపయోగపడ్డది. ఇప్పుడు కూడా లేదంటే ఇప్పుడు కూడా ప్రతిపక్ష పాత్ర పోషిస్తూ జనాలకు ఉపయోగపడుతున్న తరుణంలో కొంత ఎక్కడో తక్కువగా, అంటే ఇంకా చేయాల్సినంత దానికంటే కూడా తక్కువ చేస్తుందనే క్రమంలో నేను జర్నలిజంతో పాటు, అంటే జర్నలిజంతో కొంతమందిని మాత్రమే మామూలుగా చైతన్యం చేయగలను. కానీ అదే భూమిని నమ్ముకుంటే ఆర్థికంగా, అంటే సకల సమస్యలకు పరిష్కార మార్గం ఈరోజు ఏదన్నా ఉందంటే అది భూమి, అంటే ఆర్థికం. ఆర్థికంగా అంటే ఆర్థిక అభివృద్ధి సాధించిన వాళ్ళు డెఫినెట్గా ఏ రంగంలో ఉన్నా స్వయం ప్రతి పొందుతూ చాలామందికి హెల్ప్ చేయగలుగుతారు. అట్లా వీళ్ళు హెల్ప్ చేయాలని అంటే ఫస్ట్ వాళ్ళకి ఆర్థికంగా బలవంతులుగా కావాలనే ఉద్దేశంతో నేను రియల్ ఎస్టేట్లోకి ఎంటర్ అయ్యా. ఈ రియల్ ఎస్టేట్ ద్వారా నేను మాత్రమే ఆర్థిక అభివృద్ధి సాధించడం కాకుండా నా ద్వారా ఎవరైతే ప్లాట్లు తీసుకొని నన్ను నమ్మి ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళందరూ కూడా ధనవంతులు చేయాలనేదే నా లక్ష్యం. ఈ క్రమంలోనే రీసేల్ అనేది, అంటే అందరూ కొత్త సేల్స్ చేయగలుగుతున్నారు, అమ్మి అంటే కొనిపించగలుగుతున్నారు. కానీ తర్వాత వాళ్ళకు అవసరం ఉంది అనుకున్నప్పుడు అమ్మించడానికి ఏ కంపెనీ కూడా బాధ్యతగా తీసుకోవట్లేదు. సో నా బాధ్యత ఏంటంటే అవసరమైతే అమ్మించడం కూడా నా బాధ్యత అనే లక్ష్యంతో ఈ యనమల డెవలపర్స్ని మేము స్టార్ట్ చేశాము. స్టార్ట్ చేసిన క్రమంలోనే ఏదైతే రీసేల్ ప్లాట్లు ఉంటాయో, ఎస్పెషల్ ఫ్రెష్ సేల్ కాకుండా రీసేల్ అనే దాంట్లో చాలా, అంటే అమ్మే వాళ్ళకు లాభం ఉంటుంది, కొనే వాళ్ళకు కూడా తక్కువకు వస్తుంది. అట్లాగే ఎలాంటి లిటిగేషన్లు ఉండదు. అంటే మనం డాక్యుమెంట్ పరంగా చూసుకుంటే ఎన్ఈఏ సర్టిఫికేట్ తీసుకున్నా, ఎల్పి నెంబర్ తీసుకున్నా, సెక్యూరిటీ తీసుకున్నా, మెయింటెనెన్స్ తీసుకున్నా, అట్లాగే తక్కువ రేటు చూసుకున్నా, లేదా త్వరగా రిజిస్ట్రేషన్ కావాలనుకున్నా, ఏ రకంగా చూసినా కూడా తక్కువ టైంలోనూ ఎక్కువ ప్రాఫిట్ ఇచ్చే విధంగా సెక్యూరిటీ మెయింటెనెన్స్ పర్ఫెక్ట్ ఉండేటట్టు అన్ని వర్గాలకు లాభదాయకంగా ఉంది. కాబట్టి ఈ క్రమంలో నా ప్లాట్ ఎవరు తీసుకోవట్లేదని బాధపడకుండా వాళ్ళకు భరోసా ఇచ్చేటట్టుగా, అంటే ఈ రాష్ట్రం ఆ రాష్ట్రం కూడా రెండు రాష్ట్రాల్లో ఖచ్చితంగా అర్ధరాత్రి మన తలుపు తట్టి నా ప్లాట్ కొనమని అడిగినా ఖచ్చితంగా కొనడానికి కావాల్సిన అస్యూరెన్స్ యనమల డెవలపర్స్ ఇచ్చే విధంగా మనం ప్లాన్ చేస్తున్నాం. ఈ క్రమంలోనే ఇది ఒక తొలి మెట్టు. ఈ తొలి మెట్టును వచ్చే 2 సంవత్సరాల్లో ఖచ్చితంగా మన తెలుగు ఏదైతే ఉభయ రాష్ట్రాలు ఉన్నాయో ఈ రెండు రాష్ట్రాల్లో కూడా జిల్లా కేంద్రం తీసుకున్నా, మండల కేంద్రం తీసుకున్నా, ఈవెన్ గ్రామంలో స్థాయిలో అయినా సరే వాళ్ళకి ఆర్థిక అవసరం ఉండి తక్షణమే వాళ్ళ ప్లాట్ను రీసేల్ చేయాలనుకుంటే మాకు చెప్తే దానికి తీసుకునే స్థాయికి ఎదుగుతాం. దీంట్లో ఇన్వెస్టర్స్ కూడా ఆహ్వానిస్తాం. దీన్ని ఒక స్టార్టప్ కంపెనీ రేంజ్కి తీసుకెళ్తాం. ఖచ్చితంగా స్విగ్గీ, జొమాటో లాంటి ఏ యాప్లో రియల్ ఎస్టేట్లో కూడా అటువంటి సేవా కార్యక్రమానికి మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఖచ్చితంగా మమ్మల్ని మీరు సంప్రదించండి. డెఫినెట్గా మీకు చేయాల్సిన హెల్ప్ చేస్తాం. డెఫినెట్గా మీకు చేదోడు వాదోడుగా ఉంటాం. మీ ప్లాట్ను కూడా ఖచ్చితంగా సంరక్షించే బాధ్యత కూడా మాదే అని తెలియజేస్తున్నాం. డెవలపర్స్ స్టార్ట్ చేసి జస్ట్ 1.5 మంత్ అవుతుందండి. 1.5 మంత్లోనే అతి తక్కువ టైంలో దాదాపు 32 సేల్స్ రీసేల్ చేయగలిగాము. మాకు మేము కొన్న ఏదైతే అమ్ముకుంటామని ముందుకు వచ్చిన వాళ్ళకి దాదాపు ఇప్పటికి దాదాపు 1500 ప్లాట్లకు పైకి మేము తీసుకున్నాం.
ఉమ్,
కూడా మళ్ళీ అన్ని లీగల్గా పర్ఫెక్ట్గా చూసుకొని మళ్ళీ వాటిని రీసేల్ చేస్తున్నాం. తర్వాత మళ్ళీ తీసుకుంటుంటాం. అంటే ఈ ప్రక్రియ అనేది నిరంతరం జరుగుతుంది.
ఉమ్,
సో మేము చెప్తున్నాం కదా, మా విజన్ వచ్చేసి 2050. ఈ 2050 అంటే 2050 ఈ సంవత్సరాలు ఏదైతే ఉందో ఈ టైంలో దాదాపు మేము 10 లక్షల ప్లాట్ల వరకు సేల్ చేస్తాం.
ఓకే.
డెఫినెట్గా దీంట్లో ఉపాధి ఉద్యోగ అవకాశాల కోసం చూస్తున్న వాళ్ళని కూడా మేము అసోసియేట్లుగా తీసుకుంటాం. అంటే లైక్ ఏజెంట్ అనుకుంటున్నారు, ఆ అసోసియేట్లకు కూడా తీసుకొని వాళ్ళను కూడా దాదాపు 1,00,000 మందికి పైగా మేము లక్షాధికారం చేయాలనేది మా లక్ష్యం.
ఓకే. ఓకే. ఈ యనమల
చాలా చూస్తున్నారు. సో దేంట్లో ఇన్వెస్ట్ పెడితే భద్రత పరంగా, భరోసా పరంగా, గ్యారెంటీ పరంగా ఉంది.
ఉమ్,
ఎందుకంటే ఈరోజు ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళు పైసా పైసా దాచుకొని వాటిని మరింత వృద్ధి చేసుకొని తన కూతురు మ్యారేజ్ కోసం కానీ, తన కొడుకు చదువు కోసం కానీ, తను రిటైర్డ్ అయిన తర్వాత సొంత ఇంటి కలను నిజం చేసుకోవాలనే లక్ష్యంతో కానీ చాలామంది పొదుపు చేసుకుంటారు. అంటే పైసా పైసా దాచుకుంటారు.
ఉమ్,
ఎక్కువ తింటే వేస్ట్ అవుతుందనో, లేకపోతే సినిమాలు చూస్తే వేస్ట్ అవుతామని చెప్పేసి అట్లా కాకుండా పొదుపు చేసుకుంటున్నారు.
ఉమ్,
పైసా పైసా దాచుకొని పొదుపు చేసుకుంటున్నప్పుడు అంటే వాళ్ళు మా దగ్గర తెచ్చి డబ్బులు పోస్తున్నారంటే అవి డబ్బులు కాదు, వాళ్ళ ఆశలను మా దోసిల్లో పోస్తున్నారు.
ఓకే. ఓకే.
వాళ్ళ ఆశలను నిజం చేయాల్సిన బాధ్యత, గురుతరమైన బాధ్యత ఏదైతే ఉందో మా మీద ఉంది. ఖచ్చితంగా వాళ్ళు ఏదైతే నమ్మి మా దగ్గర పెట్టుబడి పెడతారో వాళ్ళకి 100కి 100గా 1000% అస్యూరెన్స్ ఇస్తున్నాం. మాకు సంబంధించిన ఎసెట్స్ అయితే ఉన్నో ఆ ఎసెట్ రెండు రకాలు ఉంటాయి.
ఉమ్,
ఒకటి బడ్జెట్ను బట్టి ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకోవాలనే స్థితిలో ఉన్నప్పుడు తొందరగా అయిపోతుంది.
ఉమ్, ఓకే.
లాంగ్ టర్మ్ అంటే ఇప్పుడు 6 లక్షలకి ఆడబిడ్డకు ప్లాట్ అనే కాన్సెప్ట్ మేము అటువంటిది ఉన్న లాంగ్ టర్మ్.
ఆ, ఉమ్.
సో వాళ్ళ ముందు మేము కష్టపడతాం, వాళ్ళ రిక్వైర్మెంట్ ఏంటి, వాళ్ళ బడ్జెట్ ఏంటి, వాటి మీద డిపెండ్ అయ్యి ప్లానింగ్ మారుతూ మేము ప్రస్తుతానికి ఇప్పుడు షాద్నగర్ అనేది ఒక పైలట్ ప్రాజెక్ట్ తీసుకున్నాం.
ఇప్పుడు ఎక్కడెక్కడ ఎన్ని వెంచర్స్ ఉన్నాయి సార్ మీరు? ఓకే.
షాద్నగర్ని ఇప్పుడు పైలట్ ప్రాజెక్టుగా తీసుకున్నాం. ఈ ప్రాజెక్టు 100% సక్సెస్ అవుతుంది. దీని నుంచి మళ్ళీ ఏదైతే ముంబై హైవే కానీ, అట్లాగే బెంగళూరు హైవేకి సంబంధించింది కానీ, అట్లాగే శ్రీశైలం హైవేకి సంబంధించింది కానీ, అట్లాగే యాదగిరి టు వరంగల్, ఇట్లా మొత్తం హైదరాబాద్లో ఉన్న 4 దిక్కుల్ని కూడా కవర్ చేస్తాం. ఆ తర్వాత మా 2 టైర్ సిటీస్ ఏవైతే ఉన్నాయో జిల్లా కేంద్రాలు, మండల కేంద్రాలు ఏవైనా వాటన్నిటిని కూడా విస్తరిస్తాం. ఇది మా లక్ష్యం.
ఇప్పుడు ఇప్పుడు చాలా ఉంటాయి.
అంటే వాళ్ళందరూ కూడా ఇప్పుడున్న 2 రాష్ట్రాల్లో ఉన్న 1400 కంపెనీలు అన్నీ కూడా కొత్త సేల్స్ చేస్తున్నాయి.
ఉమ్,
కొత్త సేల్స్ మాత్రమే చేస్తున్నాయి తప్ప మళ్ళీ తీసుకున్న వాటిని అమ్మాలనుకున్నప్పుడు వాళ్ళు బాధ్యతగా తీసుకోవట్లేదు.
ఉమ్, ఉమ్, ఓకే.
సో మనం ఏం చేస్తాం అనుకుంటా వాటిని అమ్మడానికి కూడా మనం రెడీ.
ఓకే.
మన కొత్త సేల్స్ కాదు, రీసేల్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు.
ఉమ్.
నీ document, NA certificate, LP number, security, maintenance చేయించింది ఆల్రెడీ రిజిస్ట్రేషన్.